ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఎందరు బాగున్నారు కదా? మీ జీవితంలో తప్పకుండా ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. దేవుని నమ్మిన ప్రతి వారికి కరువు ఉండదండి, దుఃఖం ఉండదు, వేదన ఉండదు. ఎవరైతే పట్టుదలతో ఆయన వెంబడిస్తారో, భయభక్తులు కలిగి నడుస్తారో వారి జీవితంలో వారికి కావలసిన ప్రతి అవసరత ఆయనే తీరుస్తూ ఉంటాడు. ఆయనే వారిని తృప్తిపరిచి మంచి ప్రశాంతమైన వాతావరణంతో, ప్రశాంతమైన తన కృపతో నడిపిస్తూనే ఉంటాడు. ఎప్పటికీ ఆయన విడువకండి. నీ జీవితంలో ఆయన తప్పకుండా నీ ఎడల కృప చూపిస్తాడు. మీ అందరి కోసం ఒక మాట జ్ఞాపకం చేస్తా. 23వ కీర్తన 6వ వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. ఈ మాట ఎవరు అంటున్నారంటే దావీదు అంటున్నాడు. నా వెనకాల కృపాక్షేమములు నన్ను వెంబడిస్తూ ఉన్నాయి, ఆయన ఆశీర్వాదం నన్ను నా వెనక నడిపిస్తున్నాడు, ఆయన ఆనందంతో నడిపిస్తున్నాడు, ఆయన క్షేమంతో నడిపిస్తున్నాడని దావీదు ఎందుకు ఇంత చక్కగా తాను అనుభవించిన అనుభవాన్ని రాశాడంటే, తాను అనుభవిస్తున్నాడు గనక, ఆ వెనకాల రావడం చూస్తున్నాడు గనక. ఈరోజు చాలామంది చెప్తున్న మాట ఏంటంటే, అపాయం నన్ను వెంబడిస్తూ ఉంది, మరణం నన్ను వెంబడిస్తూ ఉంది, నా వెనకాల అప్పులు వెంబడిస్తున్నాయి, నా వెనకాల రోగాలు వెంబడిస్తున్నాయని చాలామంది చెప్పే మాట ఇది. కానీ దావీదు ఏం చెప్తున్నా అంటే, కృపాక్షేమములే నా వెంట వస్తుంది. అద్భుతం కదా. ఎందుకంటే దావీదు మనుషులను సంతోషపరచలే, తన ఫ్రెండ్స్ని సంతోషపరచలే, తన బంధువర్గాన్ని సంతోషపరచలే, దేవాది దేవుణ్ణి నిత్యము కీర్తిస్తూ, స్తుతిస్తూ, ప్రార్థిస్తూ తన దేవుణ్ణి తెలుసుకొని, ప్రభువు నాతోనే ఉన్నాడు, ప్రభు నా ప్రక్కనే నిలిచి ఉన్నాడు, ఆయన నా ప్రక్కన ఉన్నాడు కాబట్టి కృపాక్షేమం నా వెంట వస్తున్నాయని చెప్పి చక్కగా దేవుణ్ణి మహిమపరుస్తూ ఈ కీర్తన రాశాడు. ఈరోజు నువ్వు చెప్పగలవా కృపాక్షేమములు నా వెంట వస్తున్నాయని? ఎలా చెప్పగలవు? వస్తే కదా. మన వెంట వస్తే మనం చెప్పగలం. మనల్ని భయంకరమైనవి వెంబడిస్తూ ఉంటే, భయంకరమైన ఆలోచనలు నిన్ను తరుముతూ ఉంటే, నేను రోగాలు తరుముతూ ఉంటే ఈ మాట నువ్వెలా చెప్పగలవు? ఈరోజు నీ ఇంట్లో కీర్తన ఉందా? నీ ఇంట్లో ప్రార్థన ఉందా? నీ ఇంట్లో భయభక్తులు కలిగి దేవుణ్ణి ఆరాధిస్తున్నావా? అదే లేదండి. చాలామంది ఇళ్లలో ప్రార్థన ఉండదు, చాలామంది ఇళ్లలో స్తుతి గీతాలు ఉండవు, ఆరిపోయిన స్థితి. ఎప్పుడైతే ఇవి లేకపోతే నీ ఇంటి దీపం ఆరిపోతుంది, నీ ఇంట్లో చీకటి అలుముకుంటుంది, నీ ఇంట్లో సమాధానం ఉండదు, ఎప్పుడు సమస్యలే, గొడవలే. కానీ దావీదు ఏం చెప్తున్నాడు తెలుసా? కృపా క్షేమములు నా వెంట వస్తానే ఉన్నాయి. అవి నీ వెంట రావాలంటే ఎలా ఉండాలి తెలుసా? నీ ప్రవర్తన మారిపోవాలి, నీ మాట మారిపోవాలి, నీ ఆలోచన మారిపోవాలి, నీ మార్గం దైవ మార్గంలో నడిపించబడే వ్యక్తిగా నువ్వు మార్చబడ్డప్పుడు తప్పకుండా ఈ మాట నీవు నీ కుటుంబం అందరితో చెప్పగలవు. అవునయ్యా, మా ఇంట్లో ఆశీర్వాదం ఉంది, మా ఇంట్లో యేసయ్య ఉన్నాడు, నా ఇంట్లో సమృద్ధి ఉంది అని అందరికీ నువ్వు కూడా చెప్పగలవు. ఎప్పుడంటే దేవుని సంతోషపరిచేవారుగా అలా నీ కుటుంబం కూడా ఉంటే ఈ మాట నువ్వు కూడా చెప్పగలవు. ఈరోజు మొదలు పెట్టండి ఆరాధన, మొదలు పెట్టండి ప్రార్థన, మొదలు పెట్టండి స్తుతి కీర్తనలు. ఎందుకు రావు? నీ ఇంట్లో కూడా వస్తాయి కృపాక్షేమం, నీ ఇంట్లో కూడా వస్తుంది ఆశీర్వాదం, నీ ఇంట్లో కూడా వస్తుంది సమాధానం. ఎందుకంటే ఇలా ఉంటే ఇలాగ వస్తుందని చెప్పి ఇక్కడ రాశాడు. ఇలా అందరూ కలిసి ప్రార్థించండి, మీరు కూడా స్తుతించండి. ఇలాంటి కృపాక్షేమము, ఆశీర్వాదం, ఆనందము, సమాధానం ప్రతి ఇల్లు వీటితో నింపబడాలి. అలా ఉండాలంటే మనం కూడా ప్రభువును సంతోషపరచాలి. ఈ సంతోషపరిచే కృప మనందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నిన్ను సంతోషపరచాలి ప్రభు, నిన్ను ఘనపరచాలి. ఎవరైతే నిన్ను సంతోషపరుస్తారో వారిని దీవించే దేవుడు, హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు, కృపాక్షేమములతో నడిపించే దేవుడు. అట్టి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ప్రభు మిమ్మల్ని ఘనపరచునుగాక. ఆమేన్.